దేశ ఐక్యతను ప్రతిబింబించేలా కృషి చేసిన మహనీయుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆశయాలను అనుగుణంగా నేటి యువతరం ముందుకు సాగాలని ఎంపీ డాక్టర్ పర్మత్ జయంత్ సింగ్, నార్కల్ జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్, ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుళ్ళ రాజేష్ రెడ్డి అన్నారు. శనివారం సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా నార్కల్ జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది.
జిల్లా కలెక్టర్ సార్ గారు, అదేవిధంగా ఎంపీ పర్మార్ జస్వంత్ సింగ్ సార్.
సార్, అలా చేయకుండా చూసుకోండి సార్, ప్లీజ్. ఇంకా 2 నిమిషాల్లో మనం ఇక్కడ నుంచి పాదయాత్ర కార్యక్రమానికి.
మాతాకి గట్టిగా వినపడాలి.
భారత స్పోర్ట్స్ అఫైర్ మినిస్ట్రీ తరఫున సర్దార్ వల్లభాయ్ పటేల్ Unity March నిర్వహిస్తూ ఈరోజు నాగర్ కర్నూల్ పట్టణానికి చేరుకొని ఆ యొక్క సభకు ముఖ్య అతిథులుగా వచ్చిన జస్వంత్ సింగ్ రాజ్యసభ సభ్యులు గారు, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ పెద్దలు సంతోష్ గారు, వేదిక అలంకరించిన డిఎస్పి గారు, వివిధ అధికారులు, ఇక్కడ విచ్చేసిన పిల్లలు, నాయకులు, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు చెప్తూ, మొన్ననే నెల క్రితం నేను కూడా ఒక వల్లభాయ్ పటేల్ గారి స్టాచ్యూ దగ్గర పోవడం జరిగింది. ఆ స్టాచ్యూను నిర్మించినందుకు భారత ప్రభుత్వాన్ని, అదేవిధంగా భారత ప్రధానమంత్రిని కూడా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క మార్చ్ చాలా మంచి పరిణామంతో చేయబడుతుంది. అందరి యువకులను ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్టు ఆ రోజు వల్లభాయ్ పటేల్ గారు మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఏదైతే అన్ని రాష్ట్రాలను కలిపి భారతదేశం ఎలా నిర్మించిండో ఆయనను మనం ప్రతి ఒక్క దాంట్లో మనం స్ఫూర్తిగా తీసుకొని మనం అందరం కూడా మంచిగా నడుచుకోవాలి. భారతదేశాన్ని తీర్చిదిద్దే విధంగా రేపు దశ దిశ నిర్దేశించేదే యువకులు. కాబట్టి అందరు కూడా రాబోయే కాలంలో మీరు ఏదో ఉన్నత స్థానంలో ఉండాలి. ఈ మార్చ్ లో అందరూ పాల్గొనాలి. ప్రతి ఒక్కరు పేరు పేరున పిల్లలు కూడా మీరు పెద్దలను గౌరవిస్తూ అందరితో బాగుంటూ ఈ మార్చ్ లో పాల్గొని మనం ఒకటి మన నాగర్ కర్నూలు పట్టణం నుంచి మొదలవుతుంది కాబట్టి ఈ రోజు అందరు కూడా దీంట్లో పార్టిసిపేట్ అయ్యి ఒక నాగర్ కర్నూలు అంటే ఒక మంచి పట్టణంగా అందరు గుర్తించే విధంగా మీరు ఒక ఎగ్జాంపుల్ సెట్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ పెద్దలకు, మినిస్ట్రీ ఆఫ్ స్పోర్ట్స్ అఫేర్ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ 150 సందర్భంగా మనం ఇక్కడ మన జిల్లాలో జరుపుకుంటున్న యూనిటీ మార్చ్ జిల్లా స్థాయి పాదయాత్రకి ముఖ్య అతిథిగా వచ్చిన రాజ్యసభ ఎంపీ గారు పర్మార్ జస్వంత్ సింగ్ గారికి, అదేవిధంగా నాగర్ కర్నూలు ఎమ్మెల్యే గారు కూచుకుళ్ళ రాజేష్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రజాప్రతినిధులకు, ఈ ఈవెంట్ని ఆర్గనైజ్ చేసిన కోటా నాయక్ గారికి, డివైఎస్ఓ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అధికారులకు, అడిషనల్ ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, స్టూడెంట్స్ అందరికీ కూడా నా నమస్కారం. ఇంతకు ముందే మాట్లాడుతూ కోటా నాయక్ గారు చెప్పడం జరిగింది, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు పుట్టి 150 సంవత్సరాలు అయింది. ఈ రోజు మన భారతదేశం ఇంత యూనిటీగా అందరం కలిసి ఉన్నాం, ఎన్నో సంస్థానాలు కలిసి ఉన్నాం. మన తెలంగాణ రాష్ట్రం కూడా భారతదేశంలో కలిసి ఉండి ఒక యూనిటీగా ముందుకు పోతున్నాం అంటే దానికి ముఖ్య కారణం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. మనకి మొదటి హోంమంత్రిగా ఉండి అందరినీ కూడా మనం భారతదేశంలో కలుపుకోవాలి, భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆ రోజుల్లో అన్ని సంస్థలను కూడా ఇంతకుముందు మెన్షన్ చేస్తూ 550, 600, 570 సంస్థలను కూడా మన భారతదేశంలో కలుపుకొని ఈ రోజు మన భారతదేశం ఇంత పెద్దగా, ఇంత ఘనంగా, ఇంత మంచిగా ముందుకు పోతుందంటే దానికి ముఖ్య కారణం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. మనకు స్వాతంత్రం రావడంతో పాటు ఇక్కడ ఇట్లా యూనిటీ ఇండియాగా ఉండడానికి ఆ గర్వకారణమైన మన వల్లభాయ్ పటేల్ గారు చేసిన మంచి పనిని మనం గుర్తు చేసుకుంటూ మనం కూడా మన దేశ భవిష్యత్తు కోసము ఎప్పుడు యూనిటీగా ఉండాలి, మనం దేశభక్తిని పెంపొందించుకోవాలి, మన దేశ అభివృద్ధికి ముందుకు పోవాలి. అదేవిధంగా మన యూత్, మనకి ప్రపంచంలోనే అత్యధికంగా యూత్ మన దేశంలో ఉన్నారు. వాళ్ళను మనం కరెక్ట్ గా వాడుకుంటే మన భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామిగా ఉంచొచ్చని మనం ఈ కార్యక్రమాలు తీసుకుంటూ పోతున్నాము. సో మీ అందరినీ కూడా మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకొని మనం అందరూ కూడా దేశ అభివృద్ధిలో భాగస్వామి కావాలి. రేపు రేపు మీరందరూ కూడా మంచి పొజిషన్ లో పోవాలి. అదేవిధంగా భారతదేశాన్ని, దేశభక్తిని గుర్తు తెచ్చుకోవాలి, భారతదేశ అభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.